Hello all, welcome back. చూసారా, మా బాబు అయితే హనీ నిప్పుల్ని మానేశాడు.
Hello all, welcome to Susmitha Cherry YouTube channel అండి. ఈరోజు అయితే నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అండి. సో వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఇప్పుడు వరకు నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please don't forget to subscribe to my channel. Subscribe చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మంచి మంచి వీడియోస్ అనేది మీకు మా నుండి వస్తూ ఉంటాయన్నమాట. సో లేట్ చేయకుండా నేను ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది చెప్పేస్తానండి. జనరల్గా ఇప్పుడు చిన్నపిల్లలకి, ఇన్ఫాంట్ బేబీస్కి కానీ ఒక 2 to 3 years వరకు పిల్లలకి హనీ నిప్పుల్ యూస్ చేసే అలవాటు ఉంటుంది. హనీ నిప్పుల్ యూస్ చేసే అలవాటు ఉంటుంది కదండి. సో మా బాబుకు కూడా ఈ హనీ నిప్పుల్ అంటే చాలా ఇష్టం. అసలు ఇప్పుడు మా బాబుకి సెకండ్ బర్త్డే అయిపోయింది, స్టిల్ ఇది కావాలని ఏడుస్తాడు మా బాబు. ఈ హనీ నిప్పులు పెట్టుకుంటే ఏంటంటే చాలా మత్తుగా మంచిగా నిద్రపోతారనమాట. సో స్టార్టింగ్లో పడుకుంటున్నాడు మంచిగా ఇది పెడితే అని చెప్పి నేను కూడా అలానే అలవాటు చేసేసాను అనమాట పెట్టేసి. సో అది ఉన్నట్టుండి ఉండి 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 ఏంటంటే అది వాడికి అలవాటుగా మారిపోయింది అనమాట. ఇప్పుడు ఇది లేకుండా పడుకోవాలంటే పడుకోవట్లేదు అనమాట అసలు. కాకపోతే హనీ నిపుల్స్ అనేది చాలా డేంజర్ అనేది నేను వింటూ ఉన్నాను. డాక్టర్స్ కూడా చెప్పారంటే ఎక్కువ యూసేజ్ అనేది ఉండకూడదు అని చెప్పి. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ అయితే లేవు. ఏదో చిన్నప్పుడు ఇన్ఫాంట్ బేబీస్ పసిపిల్లలుగా ఉన్నప్పుడు యూజ్ అయ్యేది మంచిగా, ఇవి వాళ్ళు ఏడ్చినప్పుడు పడుకోబెట్టడానికే. ఉండే కొద్దీ పెరిగే కొద్దీ పిల్లలకి ఏంటి అంటే ఇంకా ఇంకా అలవాటు అయిపోతుంది అనమాట ఇది. సో డాక్టర్స్ కూడా మాన్పించేయమని చెప్పారు, ఎక్కువ యూసేజ్ ఉండకూడదు, ఇది మాన్పించేసేయండి అని చెప్పారు. ఎన్నో రకాలుగా ట్రై చేసాము, ఇది తీసేసి దాచిపెట్టేసాము. సరే ఒకరోజు ఏడ్చి వదిలేస్తాడులే అని చెప్పి ట్రై చేసాం. ఏడుస్తున్నాడు తప్ప దీని హ్యాబిట్ మాత్రం వాడు మానట్లేదు. ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు, బట్ దీని నుంచి మాత్రం వాడు ఏమంటారంటే అసలు మర్చిపోవట్లేదు. హనీ నిప్పులు ఉంటే ఆఫ్టర్నూన్ పడుకుంటాడు, ఈ హనీ నిప్పులు ఉంటే నైట్ కూడా పడుకుంటాడు అనమాట. సో చాలా ట్రై చేస్తున్నానండి నేను. ఏడిపిస్తున్నా పాపం, ఏడిపిస్తుంటే అంటే ఏడిపివ్వడం అంటే ఇది ఇవ్వకుండా ఏడవనీలే అని కొద్దిసేపు వదిలేస్తున్నా అనమాట. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే కొంచెం చిన్న పిల్లలకి, అప్పుడే పుడుతున్న పిల్లలకి పెట్టుకొని పెట్టుకొని ఏంటంటే కొంచెం చిగురు లావ్ అవ్వడం, టీత్ అనేది కొంచెం పైకి రావడం, ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల అన్ని నెగిటివ్సే కానీ బెనిఫిట్స్ అయితే ఏమీ లేవు. ఏదో చిన్నప్పుడు పసిపిల్లలకి మాత్రమే యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఎలా మాన్పించాలి, ఎలా మాన్పించాలి, ఎలా మాన్పించాలి అంటూ చాలా ట్రై చేశాను. ఎలా అంటే దాంట్లో హనీ తీసేసి ట్రై చేసాము, అంటే ఒక హోల్ పెట్టేసి హనీ తీసేసి ట్రై చేసాము. బట్ స్టిల్ అలా కూడా పెట్టుకున్నాడు, కానీ ఇది మాత్రం మానలేదన్నమాట. సో ఇంకెలా చేస్తే మానతాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. సరే అని ఎన్నో విధాలుగా ట్రై చేసామండి, అయినా కూడా అనమాట అసలు మానట్లేదు. సో ఏంటి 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 అని ట్రై చేస్తుంటే మా మదర్ ఒకటి చెప్పారనమాట. ఏం చెప్పారంటే, నేను ఆల్రెడీ ఇది చేసింది, ఈ హనీ నిప్పులు ఉంటుంది కదా, ఈ టాప్ పార్ట్ ఉంది చూసారా, యాక్చువల్ దీని లోపల హనీ ఉంటుంది అంటారు. సో టాప్ క్లోజ్ అయి ఉంటుంది అంటారు. సో టాప్ పార్ట్ని మనం కట్ చేయాలి. సో ఇది హనీ నిప్పులు ఉంటుంది కదండి, టాప్ పార్ట్ని మనం కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న హనీ మొత్తం తీసేసి లోపలంతా క్లీన్ చేసేయాలి, బాగా క్లీన్ చేసేయాలి. ఒక 2 to 3 times మీరు వాష్ చేయాలి హాట్ వాటర్తో, అట్లా వాష్ చేసేసి. సో ఇలా హోల్ వచ్చేసిద్ది. ఇలా హోల్ వచ్చిన తర్వాత అసలు నేను దేవుడికి ప్రే చేసుకుంటూ వెళ్ళి పెట్టానండి ఇది కట్ చేసి. ఇది పెట్టుకున్న దగ్గర నుంచి మా బాబు అయితే చీ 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 ఇదే మాట, చీ అంటున్నాడు, చీ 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 అనడమే సరిపోతుంది అనమాట ఇది పెట్టుకున్న ప్రతిసారి కూడా. ఇంకా ఇది పెడితే చాలు చీ అంటాడు, వద్దంటున్నాడు, పెట్టుకోవట్లేదు అనమాట. సో thank God మా అబ్బాయిని అయితే హనీ నిప్పులు మాన్పించేసాం. సింపుల్ టెక్నిక్ అండి, జస్ట్ పైన టిప్ కట్ చేస్తే చాలు, మంచి క్లీన్ చేసి పెట్టేస్తే చాలు. దీన్ని వాళ్ళు ఇంకా ముట్టుకొని కూడా ముట్టుకోరు. ఈ మధ్య 4 years పిల్లలు కూడా ఇది యూస్ చేయడం నేను చాలామందిని చూశాను అనమాట. సో ఇది అసలు మంచి హ్యాబిట్ అనేదే కాదు, మనమే మాన్పించాలి కదా మన పిల్లల్ని, మనమే మన పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలి కాబట్టి. సో నేను ఒక చిన్న టిప్ అనేది ఫాలో అయిపోయాను అనమాట. సో ఇది ఫాలో అయ్యాక మీకు ఫైనల్గా మా బాబు ఇది పెట్టుకుంటే ఆడి ఎక్స్ప్రెషన్ కూడా నేను మీకు చూపిస్తాను. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీ పిల్లల్లో ఎవరికన్నా కూడా సేమ్ అలవాటు ఉందా అండి? ఉంటే నాకు కమెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేయండి. ఇలా ఒకళ్ళు ఒకళ్ళు ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటుంటే ప్రతి new baby, new born baby ఉన్న వాళ్ళందరికీ యూజ్ అయిపోతుంది. ఇలా సో పైన టిప్ కట్ చేసి ఇచ్చేసేయండి అనమాట. సో యూజ్ అయిపోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సెట్ అయిపోతుంది. ఇంకొకసారి దీని జోలికి కూడా పోరు. ఈ వీడియో చేసేటప్పుడు కూడా నేను ఒకసారి ఇచ్చి చూసా, పెట్టుకుంటాడేమో వీడియో చేద్దాం, అసలు చీ అంటున్నాడు మా బాబు, పెట్టుకోవట్లేదు అనమాట. ఇప్పుడు హ్యాపీగా హనీ నిప్పులు లేకుండా ప్రశాంతంగా పడుకుంటున్నాడు. ఇప్పుడు ఇదివరకు ఇది పెట్టుకొని కూడా ప్రశాంతంగా పడుకున్నాడు అనుకోండి, ఇప్పుడైతే మాకు ప్రశాంతంగా ఉంది వాడు ఇప్పుడు ఇది యూజ్ చేయట్లేదని. సో హనీ నిప్పుల్స్ అనేది యూజ్ చేయకూడదండి. ఏ నిప్పులైనా, ఇలాంటి ఏ నిప్పుల్స్ అయినా కూడా యూజ్ చేయొచ్చు, చేయకూడదు. సిలికాన్ నిప్పులు అని కూడా వస్తున్నాయి ఇప్పుడు. సో ఇలాంటి ఏ నిప్పుల్స్ కూడా పిల్లలు యూజ్ చేయడం అసలు మంచిది అనేది కాదు.
సో మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాకు కమెంట్స్లో షేర్ చేయండి. నేను చూపించిన చిన్న టిప్ని అయితే ఫాలో అయిపోండి. మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి మీరే నాకు కమెంట్ చేసేయండి, మా బాబు లేదా మా పాప కూడా మానేశాడండి అని మీరే చెప్తారు చూడండి. ఇది ఎలాంటి ఫేక్ కాదు, 100% గ్యారంటీగా చెప్తున్నా నేను. ఎందుకంటే మా బాబు అయితే చెప్పాలంటే ఇది ఒక ఎడిక్షన్ వాడికి. ఇది కనిపిస్తే వాడికి పెట్టేసుకోవాలి పెట్టేసుకోవాలి, దీనికోసం వెతుక్కుంటాడనమాట. 2 years బాబు, 2 years complete అయ్యాయి అనమాట. అంత ఎడిక్ట్ అయిపోయాడు అనమాట. అలాంటిది ఈరోజు వాడు మానేశాడు జస్ట్ ఈ చిన్న టిప్ ఫాలో అయిపోవడం వల్ల. సో మీ ఇంట్లో పిల్లలు కూడా ఎవరైనా ఇది యూస్ చేస్తున్నట్టయితే సేమ్ నేను చెప్పినట్టే టెక్నిక్ ఫాలో అయిపోండి, వాళ్ళు హనీ నిప్పులు యూస్ చేయడం మానేస్తారు. వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మెయిన్ చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో మీ ఫీలింగ్స్ ఏంటో కూడా నాకు కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా నేను పిల్లల గురించి కానీ కుకింగ్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను, ట్రావెల్ వీడియోస్ కూడా. So please keep supporting. Thank you. నా ఛానల్ నేమ్ వచ్చేసి Susmitha Cherry యూట్యూబ్ ఛానల్ అండి. నాది వచ్చేసి మా హస్బెండ్ పేరు సంతోష్, నేను మా బాబుది నాది పేరు పెట్టేసుకున్నాను అనమాట, Susmitha and Cherry YouTube channel. So subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. పెట్టుకున్నానా?
పెట్టుకున్నానా?
చూసారా అండి, ఇది ఇస్తుంటేనే విసిరి కొడుతున్నాడు. వాడికి చాలా ఇష్టం. నేను వాడి నోట్లో పెట్టుకున్న వీడియోస్ కూడా నేను బిఫోర్ పెట్టుకున్నవి కూడా నేను పోస్ట్ చేస్తాను ఈ వీడియోలో. సో మీ పిల్లల మీద కూడా ట్రై చేయండి, సక్సెస్ఫుల్ అవుతాం మనం, ఓకేనా? అప్పుడప్పుడు పిల్లల ముందు మనం తెలివిగా ప్రవర్తించాలన్నమాట. సో మస్ట్ ట్రై అండి హనీ నిప్పుల్ని కట్ చేసి, ఓకేనా? Thank you. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you.